Hi hello welcome to G R T V. Y S షర్మిలతో విజయసాయిరెడ్డి భేటీ, రాజకీయాలపై మూడు గంటల పాటు చర్చ. రాజకీయాల నుంచి తప్పుకున్నట్లు ప్రకటించి సంచలనం రేపిన విజయసాయిరెడ్డి మరో సంచలనానికి కారణమయ్యారు. మూడు రోజుల క్రితం ఆయన హైదరాబాద్లోని ys sharmila నివాసానికి వెళ్లి దాదాపు మూడు గంటల పాటు ఆమెతో సమావేశమైనట్లు తెలిసింది. ఈ సందర్భంగా రాజకీయాలపై చర్చించినట్లు తెలిసింది. మధ్యాహ్న భోజనం కూడా అక్కడే చేశారని సమాచారం. జగన్కు షర్మిలకు మధ్య విభేదాలు కొనసాగుతున్న ప్రస్తుత తరుణంలో జగన్కు అత్యంత సన్నిహితుడైన విజయసాయిరెడ్డి షర్మిలతో భేటీ కావడం రాజకీయ వర్గాల్లో మరోమారు తీవ్ర చర్చనీయాంశమైంది. విజయసాయిరెడ్డి రాజకీయాల నుంచి వైదొలుగుతున్నట్లు ప్రకటించినప్పుడు షర్మిల ఆయనపై తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. గతంలోనూ పలుమార్లు ఆయనపై విరుచుకుపడ్డారు ys sharmila. వివేకానందరెడ్డి హత్య కేసులో ఇకనైనా నిజాలు బయట పెట్టాలని సూచించారు. జగన్ విశ్వసనీయత కోల్పోయారు కాబట్టే విజయసాయిరెడ్డి పార్టీని వీడారని విమర్శించారు. ఇలాంటి సమయంలో వీరిద్దరూ భేటీ కావడం రాజకీయంగా ప్రాధాన్యం సంతరించుకుంది.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.